ప్రభుత్వం నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ (NPR) డేటాను నేషనల్ ఇంటెలిజెన్స్ గ్రిడ్ ఎన్ఏటీజీఆర్ఐడితో అనుసంధానం చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇరవై ఒకటి కోట్ల మంది డేటా మిస్సింగ్. భారతదేశ జనాభా సుమారు నూట నలభై కోట్లు కాగా, ప్రభుత్వ రికార్డుల ప్రకారం నూట పంతొమ్మిది కోట్ల మంది మాత్రమే డిజిటల్గా ధృవీకరించబడిన నివాసితులుగా ఉన్నారు. మిగిలిన ఇరవై ఒకటి కోట్ల మంది వివరాలు ప్రభుత్వ డేటాబేస్లలో స్పష్టంగా లేవు. ఈ అంతరాన్ని పూరించడానికి మరియు భద్రతను పటిష్టం చేయడానికి ప్రభుత్వం ఆపరేషన్ గాండీవాను రంగంలోకి దించింది. ముఖ్య అంశాలు: NATGRID మరియు ఆపరేషన్ గాండీవ. NATGRID (నేషనల్ ఇంటెలిజెన్స్ గ్రిడ్): ఇది ఒక కేంద్రీకృత డేటా ప్లాట్ఫారమ్. ఇది మీ బ్యాంక్ లావాదేవీలు, ప్రయాణ వివరాలు, టెలికాం రికార్డులు మరియు ఆధార్ వంటి ఇరవైకి పైగా విభిన్న డేటాబేస్లను ఒకే చోట చేరుస్తుంది. ఆపరేషన్ గాండీవ (ఆపరేషన్ గాండీవ్): ఇది NATGRID యొక్క మేధస్సు (AI Tool). ఇది కేవలం సమాచారాన్ని సేకరించడమే కాకుండా, కృత్రిమ మేధస్సు (AI) ద్వారా వ్యక్తుల డిజిటల్ ప్రవర్తనను విశ్లేషిస్తుంది. ఎలా పనిచేస్తుంది? ఎవరికైనా అనుమానాస్పద ఖాతాల నుండి డబ్బులు రావడం, కుటుంబ వివరాలు సరిపోలకపోవడం లేదా ప్రయాణాల్లో అసాధారణ మార్పులు ఉండటం వంటివి జరిగితే గాండీవ వారిని గ్రేలిస్ట్లో ఉంచుతుంది. ఈ మార్పు వల్ల కలిగే పరిణామాలు: ఒకటి. డిజిటల్ ఫ్యామిలీ ట్రీ, వంశవృక్షం. ఎన్పీఆర్ డేటాను అనుసంధానం చేయటం వల్ల ప్రభుత్వం ప్రతి పౌరుని కుటుంబ సభ్యుల వివరాలను ట్రాక్ చేయగలదు. ఒకవేళ కుటుంబంలో ఒక్కరి డేటా సరిపోలకపోయినా మొత్తం కుటుంబాన్ని అనుమానితులుగా పరిగణించే అవకాశం ఉంది. రెండు. ఓటు హక్కుపై ప్రభావం. ప్రభుత్వం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ద్వారా ఓటర్ల జాబితాను ప్రక్షాళన చేస్తోంది. ఒకవేళ గాండీవ సాఫ్ట్వేర్ మిమ్మల్ని ధృవీకరించబడని నివాసిగా గుర్తిస్తే, భవిష్యత్తులో ఓటరు జాబితా నుండి పేరు తొలగించబడే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మూడు. డిజిటల్ శరణార్థులు. మొబైల్ సిమ్ కార్డులు పాతవి కావడం, ఆధార్ అప్డేట్ లేకపోవడం లేదా టెక్నాలజీకి దూరంగా ఉండే గిరిజనులు, వృద్ధులు మరియు పేదవారు ఈ డిజిటల్ ఫిల్టర్లో చిక్కుకుని దేశంలోనే ఉంటూ డిజిటల్ శరణార్థులుగా మారే ముప్పు ఉందని హెచ్చరిస్తున్నారు. ముగింపు. ప్రభుత్వం దీనిని దేశ భద్రత కోసం తీసుకున్న చర్యగా పేర్కొంటున్నప్పటికీ, ఇది పౌరుల గోప్యత మరియు ప్రజాస్వామ్య హక్కులపై ప్రభావం చూపుతుందనే చర్చ మొదలైంది. ఇకపై పౌరసత్వం అనేది కేవలం కాగితాల మీద మాత్రమే కాదు, మీ డిజిటల్ ప్రవర్తన, డిజిటల్ బిహేవియర్ మీద కూడా ఆధారపడి ఉంటుంది.